నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. మరి ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు అలాగే KS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మందికి అంటే ఉన్న రాశి ఫలంగా మనం చూసుకుంటే ఆ ఎవరికి అంటే భగవంతుడికి ఒక్కో రాశికి ఒక్కొక్క దేవుణ్ణి కొలిస్తే బాగుంటుందని మనం సాధారణంగా ఇప్పుడు పంచాంగంలో కూడా ఉంటూ ఉంటాం. ఈ నవగ్రహానికి పూజ చేయండి, ఈ దేవుడు మంత్రం చదవండి అని చెప్తూ ఉంటారు.
రైట్ రైట్
మరి పూర్తిగా మనం పన్నెండు రాసుల్ని తీసుకుంటే ఆ ఏ ఎవరికి ఏ పే దేవుడు సూట్ అవుతాడు అంటారు? ఏ దేవుడిని పూజించుకోవాలి?
తప్పకుండా. అంటే అసలు ఫస్ట్ అయితే కనుక అందరికీ మనం లాస్ట్లో కూడా మన తరపున ఒక వీడియో మనం చేసాము. మామూలుగా మనకి ఎవరైతే అసలు ఫస్ట్ కులదేవత కానీ వంశదేవత కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని పూజించడం అనేది ధర్మం. కానీ ఇవాళ మనకి ఏంటంటే అది ఎప్పుడు అది ఉంటుంది. దాంతో పాటుగా ఎడిషనల్గా మనం ఏదైతే మన జాతక రీత్యా కానీ మన రాశుల రీత్యా కానీ వాటిని పూజించుకోవటం అనేది సముచితమే. సో ఇది ఏంటంటే ఎప్పుడు కూడా ఒక పద్ధతి అంటే మనకి రెండు మూడు అనేవి అసలు దేవుళ్ళు అంటే ఒకటి వంశ బట్టి వచ్చేది కానీ కుల దైవం బట్టి, మూడోది ఇప్పుడు ఏదైతే మన జాతకాల ప్రకారం ఉండేది. ఈ మూడు అనేది భౌ ఏమంటాం మన భౌతికంగా ఉండే సుఖాలని ప్రేరేపించడానికి. అలా కాకుండా మీరు ఒకే రకంగా మోక్షమే, నాకు ఇంక వేరే కోరికేం లే, నేను తిన్నానా నాకు అవసరం లేదు, పడుకున్నానా నాకు అవసరం లేదు, కేవలం మోక్షం కావాలి అనుకునే వాళ్ళు ఒకే ఒక్క దేవుణ్ణి పట్టుకుని వెళ్ళాలి.
మోక్షం కావాలి.
మోక్షంతో సంబంధం లేకుండా నాకు రాజకీయ సమస్య అయితే ఒక రకం, నాకు భూ భూములు అమ్ముడవటం అనేది ఒక సమస్య.
ఆరోగ్య సమస్య అయితే
ఈ సమస్యలన్నిటికీ కూడా ఆ సమస్యలకి నిర్దేశించబడిన దైవం ఎవరైతే ఉంటారో ఆ దైవాన్ని ఆరాధించటం అనేది అది. ఇక్కడ మనకి కొంతమంది అన్య మన మతస్థులు ఏమంటాం కొద్దిగా వివాదాలు రేపచ్చు, ఇంతమంది దేవుళ్ళు ఎందుకు మీకు అనేది.
అవును,
అంతమంది దేవుళ్ళు ఎందుకు అంటే కనుక నాది ఒక పెద్ద కంపెనీ, కంపెనీకి మొత్తం అంతా నేనేగా, కానీ నా పని కొంత సఫిషియెంట్గా అవటం కోసం మరి కొంతమందిని విభజించుకున్నాను.
అవును, చాలా మందిని ఎంగేజ్ చేసుకుంటాం.
సో ఆ రకంగా నేను కొన్ని దేవుళ్ళని దీనికి పోర్ట్ఫోలియో, ధనము అంటే లక్ష్మీదేవికి ఆ పోర్ట్ఫోలియో ఇచ్చా, మీకు విఘ్నాలు కలగకుండా ఉండటం కోసం వినాయకుడికి ఒక పోర్ట్ఫోలియో ఇచ్చా, సో మీకు శక్తి తక్కువ అవుతే పూజించుకోవడానికి సుబ్రహ్మణ్యుడైన పోర్ట్ఫోలియో ఇచ్చా.
అవును అవును, వినాయకుడిని.
సో ఈ అధికారం అనేది వేరు, కానీ వీళ్ళందరూ కూడా నాలో భాగమయ్యే ఉన్నారు మీ దగ్గరికి.
అవును,
సో పలానా కంపెనీ అంటే కనుక ఆ కంపెనీ తరపున మీరు అందరూ ఉన్నారు, కానీ కంపెనీ ఓనర్ అయితే ఒకడే ఉన్నాడు కదా.
దేవుడు అనేది ఒకటే గాని దాని రూపాలను
అంటే దాని విభజన ఆ పనుల సౌలభ్యం కోసం, అంతే తప్ప వేరేది కాదు.
సో ఆ రకంగా మనం అనేది దేవుళ్ళు కొద్దిగా ఒక్కోసారి ఎక్కువ పూజించుకుంటాం, ఒక్కోసారి తక్కువ పూజించుకుంటాం. మన సమస్యలు బట్టే ఒక్కోసారి ఆ దేవతల ఆరాధన అనేది కూడా పెరుగుతూ వస్తుంది.
అవును. ఉమ్. ఉమ్.
సో ఇవాళ మనుష్యుడు అనేవాడు కోరికలు పొట్టయిపోయింది అడుగడుగున.
అవును.
కోరికలు పెరిగితే దేవుళ్ళు కూడా పెరుగుతారు, ముక్కోటి దేవతలు అన్నాం కదా.
అవును.
సో అందుకని ఇక్కడ మనకి గమనించాల్సింది ఏంటంటే, సరే రాశిని బట్టి చెప్తే వాళ్ళకి ఈజీ ఉంటుంది. సో మేష రాశి వాళ్ళు ఉన్నారు అనుకోండి, జనరల్గా పంచమాధిపతి నవమాధిపతి వీళ్ళ బట్టి మనం పూజించాల్సి వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
సో అందుకని మేష రాశి వాళ్ళు కనుక సూర్యారాధన కానీ ఏదైనా సరే గురువు ఆరాధన అంటే దత్తాత్రేయుడు కానీ వాళ్ళకి నమ్మితే బాబా కానీ ఇలా మేషరాశి వాళ్ళు అయితే కనుక ఆ రకంగా పూజించాలి.
ఉమ్. బాబా గాని. ఉమ్.
వృషభ రాశి వాళ్ళు అనుకోండి, వృషభ రాశి వాళ్ళు అయితే కనుక పంచమాధిపతి బుధుడు అవుతాడు, తర్వాత భాగ్యాధిపతి శని అవుతాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ పూజిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఉమ్.
సో మిథున రాశి విషయానికి వస్తే కనుక పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, తర్వాత మరి భాగ్యాధిపతి శని అవుతాడు.
ఉమ్.
సో శని శుక్రుల కాంబినేషన్ అంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించినట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. లేదా దశమహావిద్యలోకి వెళ్తే కనుక భువనేశ్వరి దేవుని పూజిస్తే కనుక మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఉమ్. ఓకే.
సో కర్కాటకంకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి పంచమాధిపతి సుబ్రహ్మణ్యుడు అవుతాడు, అంటే కుజుడు అవుతాడు వృశ్చిక రాశి.
ఉమ్. అవును.
తర్వాత భాగ్యాధిపతి వచ్చేప్పటికి ఏంటంటే గురుడు అవుతాడు.
ఉమ్.
సో గురుడు కుజుడు కాంబినేషన్లో వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే అంత మేలు జరగటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
తర్వాత వచ్చేప్పటికి సింహరాశి. సింహరాశికి వచ్చేప్పటికి పంచమాధిపతి గురుడు అవుతాడు, భాగ్యాధిపతి వచ్చేప్పటికి కుజుడు అవుతాడు.
ఉమ్.
సో మళ్ళీ కుజుడు గురుడు కాంబినేషన్లో వెంకటేశ్వర స్వామిని కనుక పూజించినట్టయితే కనుక వాళ్ళకి ఎక్కువ మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
తర్వాత కన్యారాశి. కన్యారాశికి వచ్చేప్పటికి పంచమాధిపతి శని అవుతాడు, భాగ్యాధిపతి శుక్రుడు అవుతాడు. శని శుక్రుల కాంబినేషన్లో మామూలుగా దశమహావిద్యలో అయితే కనుక ధూమావతిని పూజించినట్టయితే కనుక మంచి ఫలితాలు వస్తాయి.
ఉమ్.
మామూలు పరిస్థితుల్లో అయితే కనుక సరస్వతీ దేవుని పూజించినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా నీలా సరస్వతిని పూజించినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి.
ఉహుం.
తర్వాత వచ్చేప్పటికి తులారాశి. తులారాశి వచ్చేప్పటికి పంచమాధిపతి వచ్చేప్పటికి ఏంటంటే శని అవుతాడు వీళ్ళకి కూడా, భాగ్యాధిపతి వచ్చేప్పటికి బుధుడు అవుతాడు.
ఉమ్.
సో శని బుధుల కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మామూలుగా అయితే కాలభైరవుడు అంటాం. సో కాలభైరవుడిని కనుక పూజించినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
అవును. ఉమ్.
సాధారణంగా తులారాశి వాళ్ళకి కొద్దిగా ఈ శత్రులు, అంతర్గత శత్రులు ఎక్కువ ఉంటారు.
ఉమ్.
సో అందుకని అలా వాళ్ళ నుంచి రక్షించబడాలన్నా కూడా ఖచ్చితంగా ఆ రకమైన కాలభైరవ ఆరాధన అనేది వీళ్ళకి మేలు చేయటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
సో వృశ్చిక రాశి విషయానికి వచ్చేప్పటికి పంచమాధిపతి గురుడు అవుతాడు, తర్వాత భాగ్యాధిపతి చంద్రుడు అవుతాడు.
ఉమ్.
సో చంద్రగురుల కాంబినేషన్లో అంటే కనుక లలితాదేవిని కనుక పూజించినట్టయితే కనుక చాలా ఉత్తమ ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
ఇక ధనుర్రాశి విషయానికి వస్తే కనుక పంచమాధిపతి కుజుడు అవుతాడు, తర్వాత భాగ్యాధిపతి వచ్చేప్పటికి రవి అవుతాడు. రవి కుజుల కాంబినేషన్ అయితే కనుక ఆంజనేయ స్వామిని పూజించినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.
ఉమ్.
సో ఇక మకర రాశి అనేది ఏదైతే ఉంటుందో వాళ్ళకి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, భాగ్యాధిపతి బుధుడు అవుతాడు. బుధ శుక్రులు అంటే కనుక లక్ష్మీనారాయణ ఇద్దరిని పూజించాలి, లేదా లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి.
ఉమ్.
అంటే లక్ష్మీతో కూడిన దైవం ఏదైతే ఉంటుందో ఆ దైవంలో ఎవరిని పూజించినా పర్వాలేదు, లక్ష్మీ హయగ్రీవులు కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అలా ఆ రకంగా పూజించినట్టయితే కనుక వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఇక కుంభరాశి అనేది ఏదైతే ఉంటుందో కుంభరాశికి పంచమాధిపతి బుధుడు అవుతాడు, భాగ్యాధిపతి శుక్రుడు అవుతాడు. సో ఇక్కడ కూడా సేమ్ బుధుడు శుక్రుడు కాంబినేషన్ కాబట్టి వీళ్ళు కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన ఎక్కువ మేలు చేయటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
ఇక చివరిదైతే మీనరాశి అనేది ఏదైతే ఉంటుందో మీనరాశికి పంచమాధిపతి చంద్రుడు అవుతాడు, భాగ్యాధిపతి కుజుడు అవుతాడు.
ఉమ్.
సో చంద్ర కుజుల కాంబినేషన్ కాబట్టి చాముండేశ్వరిని పూజిస్తే కనుక లేదా చండీదేవిని పూజించినట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
తర్వాత వాళ్ళ మెయిన్ జలతత్వం కనుక ఇవేమి కాకపోతే మత్స్య స్వరూపుని అంటే మత్స్యావతారం నారాయణుని పూజించినా కూడా చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
ఉమ్.
ఈ రకంగా ఈ రకం దేవతలు కనుక వీళ్ళు పూజించుకుంటూ వస్తే ఖచ్చితంగా ఎంతో కొంత ఉపయోగం అయితే ఫలితం అయితే ఉంటుంది.
ఫలితం. ఉమ్. కొంచెం ఆ పేరు మీద బలం బలంగా ప్రభావం చూపించే అవకాశం.
ఇది ఏ రాశికైనా ప్రతి రాశికి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, అక్కడక్కడ కొన్ని మైనస్లు కూడా ఉంటాయి.
ఉమ్. అవును.
సో ఆ మైనస్లు ఏవైతే ఉంటాయో అవి పోవాలంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక దైవ దేవతను పట్టుకోవాలి.
ఉమ్.
అయితే మనం తెలియకుండా పట్టుకునే కంటే కొద్దిగా తెలిసి పట్టుకుంటే ఇంకొద్దిగా తొందరగా ఫలితం ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మనం కోటికి వెళ్ళడానికి నాలుగైదు రకాల బస్సులు ఉండొచ్చు, కానీ ఏ బస్సు అయితే తొందరగా కోటికి వెళ్తుంది మన ఉన్న ఏరియాకి.
ఉమ్. ఉమ్.
సో అలా మన రాశిని బట్టి తెలిసిన దేవుడు ఏదైతే తెలిస్తే దేవుడిని పూజించేప్పుడు అంటే మీరు ఏ దేవుడిని నమ్మకంగా పూజించినా ఖచ్చితంగా ఎప్పుడప్పుడు ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే దేవుడి ఆరాధన అనేది మనకేం వేస్ట్ కాదుగా, ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది.
ఉమ్.
కానీ మనం ఒక నిర్దిష్టమైన కోరిక కోసం వెళ్తున్నాం, మీకు ఒక లక్ష్యం ఉంది.
ఉమ్.
ఆ లక్ష్యం నెరవేరాలి అంటే కనుక మన జాతక రీత్యా ఏ దేవుడు అనేది కనుక తెలిస్తే అప్పుడు మీ విజయం అనేది ఇంకొద్దిగా ఈజీ ఉంటుంది.
ఉమ్.
సో ఆ రకంగా చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది అయితే ఉంటుంది.
ఉమ్. బాగుంది గురుగారు. దీనికి సంబంధించి మనం ఏ ఏ దేవుడిని ఎలా పూజించుకోవాలి అని ఒక మంత్రాలు కూడా ఉంటాయి కాబట్టి ఇది మనం మళ్ళా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేద్దాం.
రైట్. అంటే ఇక్కడ మనకి దేవతలతో సంబంధం లేకుండా ఏమంటే మేము మా మేష రాశి పలానా మంత్రం చెప్పండి, వృషభ రాశి మాది మన మంత్రం చెప్పండి అంటే అది ఇంకో చాప్టర్, అది మళ్ళీ తప్పకుండా చేద్దాం.
ఉమ్. చేద్దాం. ఉమ్. అదే అంటున్నాను. ఉమ్.
రైట్.
ఎందుకంటే మంత్ర ఫలితం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
అవును, కానీ మంత్రం చెప్తే మంచి ఫలితం ఉంటుంది, కాకపోతే శ్రద్ధతో చేసినప్పుడు మరింత మంచి ఫలితం.